ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు నేను మొబైల్లోనే ఈజీగా ఎలాగా టికెట్స్ చేసుకోవాలో టీటీడీవి చెప్తున్నానండి. అది ఎలా అంటే, ముందుగా అందరి మొబైల్లో కూడా ప్లే స్టోర్ అని ఉంటుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి టీటీడీ సేవ ఆన్లైన్ బుకింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను. అది ఎలాగో ఒక్కసారి మీరు చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి టీటీడీ. ఎవ్వరూ భయపడాల్సిన పని ఏమీ లేదు. మనకి అప్డేట్ వస్తూ ఉంటాయి మొబైల్లోనే. దీనికి మొబైల్ నెంబర్ యాడ్ చేయాలండి మంది. ఇలా టీటీడీ యాప్ ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిన వెంటనే మనకి ఈ విధంగా వస్తుంది. వచ్చిన వెంటనే మనకి ఏవేవి సేవలు ఉన్నాయో మొత్తం కూడా మన మొబైల్లో చూపిస్తుందండి. ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్డేట్స్ ఇప్పుడు మనం చూద్దాము. డిసెంబర్కి సేవా టికెట్స్ విడుదలవుతాయండి. ఇక్కడ ఇక్కడ శ్రీవారి ఆర్జిత సేవా టికెట్స్ ఎలక్ట్రానిక్ డిప్ట్ రిజిస్ట్రేషన్ ఉందండి. దాని టైమింగ్ టెన్ ఓ క్లాక్కి eighteen nine two thousand twenty ఫోర్లో ఇది మనం ఎలా చూసుకోవచ్చండి. అలాగే శ్రీవారి ఆర్జిత సేవా టికెట్స్, అంగ ప్రదర్శన టికెట్స్, అవి టికెట్స్ కూడా నేను ఎలాగో ఓపెన్ చేయాలో, ఎలా బుక్ చేసుకోవాలో కూడా నీకు మీకు అప్డేట్ ఇస్తానండి. మనం చాలా ఈజీగానే ఫోన్లో ఇలాగా డౌన్లోడ్ చేసుకోవచ్చండి టికెట్స్. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి అనుకుంటున్నాను. అలాగే ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మొత్తం అన్ని సేవలన్నీ కూడా ఇలా కనిపిస్తూ ఉంటాయండి. అలాగే శ్రీవారి ఆర్జిత సేవ టికెట్స్ టుమారో విడుదలవుతుందండి టెన్ ఓ క్లాక్కి. అవి ఎలాగో నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. Thank you. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe my channel.